Mangalagiri M L A పదవికి, అధికార పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి రాష్ట్ర వ్యాప్త సంచలనం సృష్టించిన ఆళ్ల రామకృష్ణారెడ్డి తదుపరి స్టెప్ ఎలా ఉండబోతోందనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. తన నిర్ణయానికే ఆర్కే కట్టుబడి ఉంటారా లేక వెనక్కి తీసుకుంటారా అనే విషయాలకు సంబంధించి ఆయన్ను మరింత దగ్గరగా చూసిన వారి నుంచి మాత్రం ఒకసారి కమిట్ అయితే బ్లైండ్గా వెళ్తారనే సమాధానం వస్తోంది. మంగళగిరిలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరుస ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొంది నియోజకవర్గ అభివృద్ధిలో తనదైన మార్కు వేశారని, హఠాత్తుగా ఎమ్మెల్యే పదవికి పార్టీ పదవికి రాజీనామా చేయటంపై ఆయన ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఆర్కే తన రాజీనామా నిర్ణయాన్ని ప్రకటించిన అనంతరం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఈ పరిస్థితుల్లో ఆర్కే అభిమానగణంలో నిస్తేజం నెలకొంది. తమ నేతను ఎప్పుడెప్పుడు కలుద్దామా అని ఆరా తీసిన అభిమానులు ఎట్టకేలకు గురువారం ఉదయం పెదకాకానిలోని ఆర్కే నివాసానికి తరలి వెళ్లారు. మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల ప్రాంతాల నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా ఆర్కే అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రాజీనామా నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, మంగళగిరి నుంచి మళ్లీ మీరే పోటీ చేయాలని తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చినట్లు సమాచారం. మంగళగిరిలో జరిగిన అభివృద్ధి పనులను ప్రస్తావిస్తూ అవసరమైతే ఇండిపెండెంట్గా అయినా పోటీ చేయాల్సిందేనని ఓ దశలో ఆర్కే అభిమానులు పట్టుబట్టినట్లు తెలుస్తోంది.
సార్ ఇదే పద్మశాలీలు అంటున్నారు సార్, ఆర్కే గారు లేకపోతే అసలు ఆ, ఆ, ఎంత బాగా చేశారు అసలు అని ఒక్కొక్కళ్ళు చెప్తుంటారు.
ఏ పద్మశాలి బాగుపడ్డారు చెప్పమనండి. వాళ్ళు వాళ్ళు చేశారండి, మినిస్టర్ చేశారు, ఎమ్మెల్యే చేశారు. ఈ పద్మశాలి ఎంతమంది బాగుపడ్డారు చెప్పమనండి.
సార్ నిన్న మొన్న జంగాలింటికి అక్కడికి వచ్చారు కదా సార్ మీరు, అక్కడ మా ఊరు పెద్ద ఆయన బండోళ్ళు ఆయన అంటున్నాడు సార్, ఆర్కే గారు చేసినట్టుగా ఎవరు చేయలేదమ్మా అని ఆయన.
పోనీ.
మేము నిర్ణయంతో మేమందరం తెలుగుదేశం వారెవరో మాకు తెలియదు అప్పుడు, మరి చేరాలండి, వారెవరో అప్పుడు మాకు తెలియదు.
సార్ దుగ్గిరాల నిజంగానే.
అనుముల వెంకటేశ్వర్లు పద్మశాలి, నిరుపేద కుటుంబం, A D O assistant development of handlooms, A D ఆఫీస్లో ఉంటాడు. భార్యకి ఒక పది నిమిషాలు నడిచిందంటే పండుకోవాలండి, అటువంటి జబ్బు ఆవిడకి. ఆడ ఆ డిపార్ట్మెంట్ ఏదో గొడవలుండి పాపం హెరాస్ చేసి తిరుపతి వేశారు అతన్ని. అతన్ని చీరాలైతే యాక్చువల్గా అయితే తిరుపతి వేశారు. ఇక్కడ ఉన్న మహానాయకులందరి దగ్గరికి వెళ్ళాను నేను, పేర్లొద్దు, పద్మశాలి అంటున్నారు కదా, మేము పద్మశాలే. ఇక్కడున్న మహానాయకులు, ఇప్పుడున్న మహానాయకుల దగ్గర కూడా వెళ్ళాం. జ్వాల మా చేత ఏమవుతాయా, మా వల్ల కాదు అన్నారు. పార్టీలో వైఎస్ఆర్లో ఉన్నవాళ్ళు, టీడీపీ అందరి దగ్గరికి వెళ్ళాం. రెండు నెలలు తిరిగాడు పాప వాడు, ఏడుస్తున్నాడు. సరే ఒక ఆయన ఒక సలహా చెప్పాడు, ఎందుకు ఆర్కే గారి దగ్గరికి పోతే అవుతుంది కదా ఆయన ఎవరు మాకు తెలియదు. సరే నేరుగా వచ్చి ఒక నమస్కారం చేశాం, కాగితాలు ఇచ్చాం అంతే, ఆయన చూపించాం. వెంటనే రాసేశాడు. రెండు రోజుల్లోనే కమిషన్ ఆఫీస్ నుంచి తిరుపతి నుంచి వాడు ఏడికి వచ్చాడు. అటువంటి మంచి మనసు మంచి మనస్తత్వం ఉంది మాకు తెలుసు, అందుకని పరిగెత్తుకుంటూ వచ్చాం. మరి అభివృద్ధి అంటే మంగళగిరిలో ఇందాక మీరు ఒక మాట అన్నారు, అనేక మంది పద్మశాలీలు ఇక్కడ అభివృద్ధి చేశారు, ఏం అభివృద్ధి చేశారో చెప్పనండి డయాస్ మీదుగా. ఏ చేనేత బజార్ ఏమైపోయింది అప్పుడు చెప్పండి. కాబట్టి మీ- మీరంతా ఉండండి, మీరంతా ఉండండి, మేము మేము కూడా ఉంటాము. ఆయన ఏ నిర్ణయం చేసుకున్నా కూడా మనం దానికి కట్టుబడి ఉంటాం. అందుకే మేము వచ్చాము ఇక్కడ.
తర్వాత చూడండి.
హనుమంతరావు గారే చెప్పేవాళ్ళు కదా, ఆయన చెప్పేవాళ్ళు కదా, ఉన్న మనిషి ఆయన.
ఊరికి ఒక రోడ్ వేసిన ఒక పంపు వేస్తే రోడ్లు వచ్చాయి.
అనేది చాలా గ్రేట్ సార్. ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు మీ- మీ రాజీనామాని ఎవ్వరు హర్షించట్లేదు సార్, ఎవ్వరు అంగీకరించట్లేదు సార్.
పద్మశాలిలో గోలి వీరంజలు చేశాడు. కొన్ని పనులు ఎవరికి భయపడకుండా మనకులాగానే వేరుగా చేశాడు. అతను ఒప్పుకోవాలి. కానీ వీళ్ళ మట్టికి
సార్, నా పల్లెలు కదా సార్ అవి వీరాంజనేయులు.
ప్రతి గ్రామానికి చేశారు. దొంగ రోడ్లు వేశారు, శ్మశాన రోడ్లు వేశారు, మెయిన్ రోడ్లు వేశారు, ఏది కావాలని చెప్పి రైతులకు సహకారం చేశారు. మా ఊరు కూడా ముప్పై నలభై సంవత్సరాల నుంచి మా మా అల్లుడు చనిపోతే కూడా ఇంత రోజు పొద్దులో మేము శ్మశానానికి వెళ్ళేవాళ్ళం. మేము అడిగామా, ఇవే వేసావు. ఎస్సీ ఎస్సీలు కూడా శ్మశానానికి వెళ్తారు లేకపోతే నువ్వే వేసావు. ఊళ్ళో రోడ్డు కూడా నువ్వే వేపిస్తున్నావు, పల్లెల్లో రోడ్డు నువ్వే వేయించావు, అన్నీ నువ్వే వేయించావు. నిన్ను ఒకటి అడిగాక మెయిన్ రోడ్డు కూడా వేపించా రెడ్డి గారు అన్న, మెయిన్ రోడ్డు కూడా మొదలు పెట్టావు. నువ్వు పోయావనుకో మా శ్మశానమే శ్మశానమే. ఇక రోడ్డు వేసేవాడు లేడు, ఆ రోడ్డుకి వచ్చేవాడు లేడు.
కాబట్టి మా అందరి మాట
రెండు వేల ఒకటిలో
నేను నాకు యాభై సంవత్సరాలు. నా మాట ఇది. నీకు చిన్న నమస్కారం పెడుతున్నాను. నా నా కొడుకులా చూసుకున్నాను నేను.
అన్నా రెండు వేల ఒకటిలో సాయిబులకి మీరు ఏమైనా చేద్దాం, నేను మంగళగిరిలో అది ఇది అంటే మూడు పనులు చేయండి నాన్న, మా అంజుమంది పర్మనెంట్గా ఇప్పిండి పట్టా ఒకటి, ఈద్గాకి స్థలం సరిపోవట్లేదు ఒక ఎకరం ఇప్పిండి అన్న, లేకపోతే ఆ షాది ఖబర్స్థాన్లు కాంప్లెక్స్ ఒకటి కట్టండి అన్న అంటే మీరు ఎమ్మటే ఈ మొదలు పెడదాం చేద్దాం అని చెప్పేసి అదొకటి చేశారు. ఖబర్స్థాన్ కాంప్లెక్స్ కూడా యాభై లక్షలు ఇస్తాను, రేపే తీసుకెళ్ళండి మీరు వచ్చని ముగ్గురు పెద్ద నాయకులు పిలిచారు. మా నాయకు మా క్యాష్లో ఉన్నవాళ్ళని ముగ్గురు మీటింగ్ చేసుకుని రాజశేఖర రెడ్డి గారి పేరు పెడతాం కుదరదు అన్నారు. ఒకదానికి మీరేమో రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టండి, ఒకదానికి అబ్దుల్ కలాం గారి పేరు పెట్టుకోండి, యాభై యాభై లక్షలు శాంక్షన్ చేస్తాను అన్నారు. అది ఈ రోజుకి కూడా లేదన్నా. మీరుంటేనే ఇలాంటివన్నీ మాకు మా కులానికి కానీ మా ఖబరస్థాన్లు చేయటం కానీ ఏదైనా పార్టీలకు అతీతంగా అవుతుందన్న.
రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా ఎందుకన్నానంటే భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ముస్లింకి నాలుగున్నర శాతం రిజర్వేషన్ ఇవ్వలేదుగా. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఇలా, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కూడా ఇలా. రాజశేఖర రెడ్డి గారు ఆ పని చేశాడు కాబట్టి ఆ మాట అన్నా. లేదు మాకు వద్దనన్నా కూడా ఇచ్చేవాడిని.
ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీ అమ్మ నుంచి పంతొమ్మిదిలో మిమ్మల్ని చూసి మేము ఖచ్చితంగా మీ అమ్మ అంతకుముందు మేము ఉన్నాం కానీ ఊళ్ళో వరకు పనిచేసాం, ఏ ఎమ్మెల్యే అమ్మ తిరగల. మీ మీరు నచ్చి మీతో పాటు మేము కూడా ఆదాయం లేకపోయినా ఇష్టమే, మనం కూడా ఆయనతో పాటు పేరు కావాలని తిరిగాం సార్. పంతొమ్మిది ఓట్లు వేశారు మీరు కాబట్టి పంతొమ్మిది వందల ఓట్లు పంతొమ్మిదిలో లోకేష్ గారు గెలిచాం సార్.
అందుకని మేము కూడా ఇప్పుడు చెప్తున్నాం, మాకు వ్యక్తిగతంగా పని అవ్వకపోయినా మళ్ళీ మీరు ఉండండి సార్, మీ పేరు మాకు రావాలి సార్.
మీరు ఉండాల్సిందే సార్.
మీ అమ్మటంట మాకు మేము రూపాయి సార్ సార్ మా ఇంట్లో
ఆర్కే అనుచరులు అని ఉండాలన్న చాలు. మాకు గౌరవ మర్యాదలు ఉంటాయి.
సార్ ఇంకోటి సార్, మా కమ్యూనిటీ హాల్ అని చెప్పారు, దానికి మేము కూడా ముందుకు వచ్చాం. ఇంకోసారి అది అది పూర్తి అవ్వాలంటే మీరు ఉండాలి సార్.
మీరుంటేనే అయింది సార్ అది, మాకు లేదా అది అవదు.
మీతో పాటు మాకు కూడా పేరు రావాలని కోరుకుంటున్నాం.
ఇంకొక టర్మ్ ఉంటే
మేము ఇంకోసారి ఉంటే మీ
మాకు అది మీరు
చాలన్న అభివృద్ధి అనేది
గ్యారెంటీ
ఉండాల్సిందే,
పూర్తిగా అయిపోద్ది.
అప్పుడు పనులు పూర్తి అవుతాయి.
మీరు ఉంటే మా కమిటీ వాళ్ళు రావాల్సిందే.
ఓయ్, ఆయన ఎంత తడతాడు?
ఎందుకు తడుస్తారులే,
మీతో పాటు
చంద్రబాబుని భయపెడతాం, ఏం తడిసేది?
ఓయ్ లోకేష్ బాబు రావాలయ్యా, లోకేష్ అంటే
లోకేష్ బాబు వచ్చినాయేమో
మీరు లేకపోయేసరికి లోకేష్ హాయిగా ఉంటున్నారు వాళ్ళు.
సార్ వాళ్ళు ఇప్పుడే గెలిచామన్నారు చెప్తున్నారు సార్.
వాళ్ళు ఆర్కే గారు లేరు ఇంకా మేము గెలుస్తామన్నారు. మీరుంటే భయం, మీరు లేకపోయేసరికి వాళ్ళకి ధైర్యంగా ఉంటున్నారు.
సార్. మంచి వ్యక్తిని వదులుకోవటం ఇష్టం లేదు.
ఆలోచిస్తానంటే కాదు, మాకు వాగ్దానాలు ఇవ్వాల. నువ్వు లేదంటే బతకలేము, మా ఊళ్ళన్నీ శ్మశానాలు అయిపోతే, మా మంగళగిరి నియోజకవర్గం నాశనం అయిపోతే.
సార్.
నాలుగు మంది పిల్లలు రారన్నా, మీరు ఉండాల్సిందే.
ఎర్రబాలెం ఏందిరా నియోజకవర్గం మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఎంత ఇంత అభివృద్ధి జరగలా. మరి జగన్ గారు ఏం చూశారో మరి
వీళ్ళకి ఫోర్ పర్సెంట్ ముస్లింలకి రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు ఫోర్ పర్సెంట్ ఇస్తే వాళ్ళు అభివృద్ధి చేసిన వాళ్ళు మీరు అంటే ఆయనతో సమాన స్థానంలో ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ లో ఇంత అభివృద్ధి జరిగిందా? ఇంతమంది మాట్లాడుతున్నారు మీరు.
మాకు కూడా ఎస్సీలకు కూడా మాకు కూడా పనులు అవుతున్నాయి, ఓసీలకు కానీ బీసీలకు కానీ అన్ని కులాలకు అవుతున్నాయి.
అన్ని అందరికి ఒకరు కాదు.
అందుకని అధిష్టానం మీద అవన్నీ వద్దు, మాకు కావాలి, మేమే ఓట్లు వేసేది. అధిష్టానం వేయదు, ఓట్లు వేసేది ఓట్లు వేసేది మేము.
ఒక ఊరు కాదు, మంగళగిరి జిల్లా మొత్తం బ్రహ్మాండం చేశాడు.
తనను అభిమానించే నాయకులు, కార్యకర్తల ఆవేదనను అర్థం చేసుకున్న ఆర్కే వారి కోరికపై స్పష్టంగా చెప్పకపోయినా తాను ఏ నిర్ణయం తీసుకునేది త్వరలోనే వెల్లడిస్తానని తన పట్ల చూపుతున్న అభిమానానికి ఆర్కే ధన్యవాదాలు తెలిపారు. ఇదిలా ఉండగా బుధవారం ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు పెదకాకానిలోని ఆర్కే నివాసంలో ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిసి పలు విషయాలు చర్చించినట్లు తెలుస్తోంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమితులైన ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి గురువారం మధ్యాహ్నం పెదకాకానిలోని ఆర్కే నివాసానికి వెళ్లినట్లు తెలుస్తోంది. ఆర్కే కోసం అర్ధగంట పైగా వేచి ఉన్నారని, అయితే చిరంజీవి వచ్చిన సమయంలో ఆర్కే ఇంట్లో లేరని చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ మంగళగిరి అధికార పార్టీలో రేగిన అగ్గి చల్లారుతుందా లేదా అనేది కొద్ది రోజుల్లో తేలిపోతుంది.